కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలలో గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు సిలిండర్ గృహజ్యోతి పథకం కింద ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన తెలంగాణ ప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, తెలంగాణ పంచాయతీ రాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ స్త్రీ శిశు సంక్షేమ మంత్రి వర్యులు డాక్టర్ అనసూయ సీతక్క, తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పాల్గొన్నారు.
అద్భుతంగా దిగ్విజయంగా జాతర నిర్వహించుకోవడం జరిగింది. ఈ జాతరకు నిర్వహణ ఖర్చులకు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. భట్టి విక్రమార్క గారికి, డిప్యూటీ సీఎం, ఫైనాన్స్ సెక్రటరీ గారికి, ఎంటైర్ మా క్యాబినెట్ అందరికీ కూడా, మంత్రులందరికీ పేరు పేరున, ఎండోమెంట్, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా కొండ సురేఖ గారు, ఇతర మంత్రి, మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస శ్రీనివాస్ రెడ్డి గారు, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో నిరంతరం కష్టపడ్డటువంటి ములుగు జిల్లా అధికార యంత్రాంగం, ములుగు మరి కలెక్టరు, ఎస్పీ, వారి వారి శాఖల అధిప అధికారులు అందరూ కూడా, శానిటేషన్ కావచ్చు, ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు, అదేవిధంగా మరి ఐబీ కావచ్చు, ఉమెన్ అండ్ చైల్డ్ కావచ్చు, అన్ని రకాలు, ఇటు రెవెన్యూ వాళ్ళు, ఇటు పోలీసు వాళ్ళు, దాదాపు ఇరవై శాఖల అధికారులందరూ కూడా అక్కడే ఉండి ఈ వారం పది రోజులు బాగా కష్టపడ్డారు. రెండు నెలల నుంచి అయితే పోలీసు యంత్రాంగం, ములుగు జిల్లా పోలీసు యంత్రాంగం అంతా కూడా రోజు జాతర లాగానే భక్తులు వస్తుంటే, మరి ఇక్కడ గట్టమ్మ కాడి నుంచి మొదలు పెడితే అక్కడ మేడారం గద్దెల వరకు కూడా చాలా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ట్రాఫిక్ను ఎప్పటికప్పుడు క్రమబద్ధీకరిస్తూ కూడా చాలా కష్టపడ్డారు. సమ్మక్క సారలమ్మ సేవలో మరి జాతర విజయవంతంలో కృషి చేసినటువంటి అధికారులు, అనధికారులు, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ నాయకులు, అను మన గిరిజన సంఘాలు, ఆదివాసీ సంఘాలు, ఇంకా అనేక రకాల సంఘాలు, దళిత సంఘాలు, బీసీ సంఘాలు, అన్ని వర్గాల కుల సంఘాలకు కూడా పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ గట్టమ్మ పూజారులు, అక్కడ సమ్మక్క సారలమ్మ, పగడిద్దరాజు, గోవిందరాజు పూజారులు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క గొప్ప వైభవాన్ని ఎప్పటికప్పుడు బయటి ప్రపంచానికి చూపించినటువంటి పత్రికా మీడియా సోదరులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా నేను అందరి భక్తులకు కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు మీరు అందరు ఎంతో సంతోషంతో కోట్ల మంది భక్తులు వచ్చిర్రు. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో అద్భుతంగా ఇంకా ఇప్పుడున్నటువంటి అనుభవంతో ఇంకా స్వాస్థ్య పనులు ఇచ్చి అద్భుతంగా నిర్వహించు నిర్వహించుకోవడం కోసం ఇప్పటి నుంచే ప్రణాళిక చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అద్భుతం అంటే అద్భుతం, నా కళ్ళ ద్వారా చూసిన అద్భుతం, నేను నిన్న చూసిన అద్భుతం. సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెల మీద నుంచి కదిలిస్తుంటే మరి వర్షపు జల్లులు కురిసి వాళ్ళు గద్దెల నుంచి కదిలి గేటు దాటిన తర్వాత ఆ వర్షం ఆగిపోయింది. అసలు ఏంటిది అనేది నేను ఇప్పటికి నన్ను నేను కూడా ప్రశ్నించుకుంటాను. అంటే ఇంత
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.